ఏం తలుపు తీయనికేమైంది? ఎవరొచ్చి ఇంటికి?
మీ చెల్లెలు వచ్చింది.
ఎందుకు? అడిగేదానికి సమాధానం చెప్పకుండా అలా వెళ్తున్నావు? చెప్తే వినిపిస్తలేదా? చెవులు దొబ్బినాయింది.
భారతిని రాము రోజు కొడుతున్నాడంట.
రాము?
ఆ రామునే. పెళ్ళైనప్పటి నుంచి భారతిని ప్రతిరోజు కొడుతున్నాడంట. తను చాలా ఏడుస్తుండే. భారతి ఇన్ని రోజులు గమ్మునున్నది, కానీ ఇప్పుడు భరించలేకపోతుంది. ఏం చేయాలి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వనా అని అడుగుతుండే నన్ను.
మరి నువ్వేం చెప్పినావు?
మీ అన్నతో మాట్లాడి చెప్తానే అన్నాను. నువ్వు చెప్పు, మీ చెల్లెలు ఏం చేయాలో.
వాణ్ణి పోలీస్ స్టేషన్లో ఎక్కి బొక్కలీర కొట్టాలి.
మరి నన్ను ప్రతిరోజు కొడుతున్నావు కదా, మరి నేనేం చేయాలో చెప్పు.